పల్నాడు జిల్లా నర్సరావుపేట పట్టణం పన్నెండవ వార్డు బాపనయ్య నగర్లోని దళితులపై గత కొన్ని నెలలుగా ఆ ప్రాంతంలో ఉండే కొంతమంది ముస్లింలు కులం పేరుతో దూషిస్తూ మా మసీదు ప్రాంతంలో మాలమాదిగల పండుగలను చేయడానికి వీలు లేదని, క్రైస్తవులకు సంబంధించిన ఆనవాళ్లు కనపడకూడదని ఒక పక్క క్రైస్తవులకు సంబంధించి మతాన్ని అవమానపరుస్తూ మరొక పక్క దళితుల సంబంధించిన మనోభావాలను దెబ్బతీస్తూ ప్రశ్నిస్తున్న మహిళలపై అసభ్య పదజాలాలతో మాట్లాడుతున్న వ్యక్తులను అరెస్ట్ చేయాలని ఈరోజు స్థానిక నరసరావుపేట ఆర్డీఓ గారిని మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ గోదా జాన్పాల్, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర కోఆన్ కన్వీనర్ కోట సుబ్బు మాదిగలు బాధితులతో కలిసి ఈరోజు మెమోరాండం ఇవ్వటం జరిగింది.
పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణం పన్నెండవ వార్డు బాపనే నగర్లో గత రెండు నెలల పైబడి ఆ ప్రాంతంలో ఉండబడేటటువంటి ముస్లింలు కొంతమంది దళితులుగా ఉండే ఉండేటటువంటి మాలామాదిగల మీద గత నలభై సంవత్సరాల పైబడి క్రిస్మస్కి సంబంధించినటువంటి స్టార్ని ఏర్పాటు చేసుకొని ఈ ప్రపంచంలోనే అతి పెద్ద పండగగా జరుపుకుంటున్నటువంటి నేపథ్యంలో ఆ యొక్క క్రిస్మస్ దిమ్మెల్ని మా మసీదు ప్రాంతంలో ఉండటానికి వీల్లేదని మాలామాదిగలను కులం పేరుతో దూషిస్తూ మాలామాదిగలు మహిళలు మాట్లాడితే మహిళలను అసభ్య పదజాలంగా మాట్లాడుతున్నారని ఒక రెండు నెలల క్రితం స్థానిక ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే నేటికి స్థానిక పోలీసులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయకపోగా ఏదైతే అక్కడ ఏర్పాటు చేసినటువంటి క్రిస్మస్కి సంబంధించిన దిమ్మెలు ఉన్నాయో ఆ దిమ్మెల్ని నేడు ఈస్టర్ పండగ నలభై రోజుల లెంటల్ డేస్ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఆ యొక్క క్రిస్మస్ దిమ్మెల్ని దౌర్జన్యంగా దురుసుగా ఒక రౌడీ మూకల్లాగా ఆ ప్రాంతానికి వచ్చి దిమ్మెలేసినటువంటి వ్యక్తులకు ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా ఆ దిమ్మెలను తొలగించి అడ్డుపడి అడ్డుపడినటువంటి మహిళల్ని పోలీసులు కూడా రక్షించాల్సినటువంటి రక్షక భటులే పోలీసులు కూడా మహిళల్ని భయంకరమైనటువంటి బూతులు మాట్లాడి మీ మీద కేసులు బనాయిస్తాం మళ్ళీ పోలీస్ స్టేషన్కి వస్తే అని రాత్రి పదకొండున్నర గంటల వరకు కూడా ఎఫ్ఐఆర్లు ఇస్తామని మాయమాటలు చెప్పి మభ్యపరిచి నేటికి రెండు నెలల్లో గడుస్తున్న ఒక మతానికి ఒక వర్గానికి కొమ్ము కాస్తూ స్థానిక రాజకీయ నాయకుల ఒత్తిళ్లతోటి మేము పనిచేస్తున్నామని చెప్తూ ఓ పక్క ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పటికీ రెండు మతాల మధ్య వైరం పెంచే దిశగా, రెండు కులాల మధ్య ఘర్షణ పెంచే దిశగా ఈరోజు రాజకీయ నాయకుల ఒత్తిళ్లకు లోబడి పనిచేసినటువంటి పోలీస్ అధికారుల మీద చర్యలు తీసుకోవాలని, ఎవరైతే కులాల పేరిట మతాల పేరిట కుల దూషణలకు దిగి దౌర్జన్యాల దిగి బెదిరిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ ప్రాంతానికి సంబంధించిన కొంతమంది ముస్లిం యువకుల మీద కేసులు నమోదు చేయాలని ఈరోజు స్థానిక పల్నాడు జిల్లా నరసరావుపేట ఆర్డీఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆర్డీఓ గారు కనీసం రిప్రజెంటేషన్ ఇస్తే ఏ అధికారికి మేము ఇస్తామనో, ఏ అధికారి ద్వారా ఈ సమస్యను పరిష్కారం చేస్తామనో, లేకపోతే ఈ సమస్య నిజంగా జటిలం కాకుండా మా పాత్ర పోషించా పోషిస్తామనేటటువంటి చెప్పే పరిస్థితుల్లో కూడా ఈరోజు ఆర్డీఓ లేరు అని అంటే, ఈరోజు రాష్ట్రంలో మెజారిటీగా ఉండబడేటటువంటి దళితులకి, గిరిజనులకి ఏ స్థాయిలో అధికారులు పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు మేము కట్టేటటువంటి పన్నుల వల్ల, మేము ఇచ్చేటటువంటి ప్రభుత్వానికి మా ఆదాయం వల్ల జీతాలు తీసుకుంటున్నటువంటి ప్రభుత్వ అధికారులు ఈరోజు ఎస్సీలని, ఎస్టీలని ఏ విధంగా అణిచివేస్తున్నారు అనేటటువంటి విషయం ఈరోజు తేటతెల్లమవుతా ఉంది. అయినా ఒక మాలమహానాడు రాష్ట్ర అధ్యక్షుడిగా, మాలమహానాడు రాష్ట్ర కమిటీ నుండి, అలాగే ఎంఆర్పిఎస్ సంఘాల నుండి మేము ఒకటే ప్రభుత్వ అధికారులకి, కులం పేరుతో దూషిస్తున్నటువంటి అగ్ర కుల అహంకారులకి ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం. ఈ ప్రాంతంలో అతి తక్కువ మంది జనాభాగా ఉండబడినటువంటి ఈ మాలామాదిగల మాలామాదిగల మీద మీరు దాడులు చేయొచ్చు, దౌర్జన్యాలు చేయొచ్చు, కులదూషణ దిగొచ్చు. కానీ మీరు రేకెత్తున్నటువంటి ఏదైతే మత ఘర్షణలు ఉన్నాయో ఆ స్థాయిలో కూడా మాలామాదిగలు కనుక రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి పిలిపిస్తే మీ అధికారులు మీరు ఒక కుల దూషణలు దిగుతున్నటువంటి వ్యక్తుల పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించుకోమని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ యొక్క సమస్య ఏదైతే ఉందో బాపన నగర్ పన్నెండవ వార్డు సమస్య సత్వరమే పరిష్కారం చేయకపోతే ఎన్నికల పేరుతో, ఎన్నికల బూచితో ఈ సమస్యను కనుక పెంచే పరిస్థితి కనుక తీసుకొస్తే చెప్తా ఉన్నాం, ఎన్నికల సమస్య ఎన్నికలు సజావుగా సాగాలంటే, ఎన్నికలు ఏ విధమైనటువంటి ఘర్షణ వాతావరణాలకు తావివ్వకుండా జరగాలి అంటే ఈ సమస్యలు ఖచ్చితంగా పరిష్కారం జరగాలి. లేని పక్షంలో ఖచ్చితంగా ఈ సమస్య జటిలమవుతుందని ఈ సందర్భంగా ప్రభుత్వ అధికారులు హెచ్చరిస్తూ, సమస్య పరిష్కారం చేయలేనటువంటి పరిస్థితుల్లో ఇది రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి వెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.